ད�ས mm ད�ས -hmm. ఆనవాయిత ఆనవాయితీగా వాడడం జరుగుతూ ఉన్నది కానీ నిజంగా మంచిప్ప పాఠశాలకు ప్రియతమ నాయకులు అంటే మీరే సార్ మా పాఠశాల మా గ్రామస్తులకు తర్వాత ముంపు గ్రామాలకు అండగా ఉండి తర్వాత వాళ్ళని సహకరించి తర్వాత గ్రామం నిలిచేటట్టు చేసేది సార్ అన్ని గవర్నమెంట్ పాఠశాల కంటే మన దగ్గర స్ట్రెంత్ పెరిగింది సార్ మీరు నిలిపినటువంటి పాఠశాల గ్రామంలో స్ట్రెంత్ పెరగడం అనేది మనందరి వీళ్ళు జిల్లా అంటే కుస్తీ పోటీలలో కుస్తీ పోటీలకు సంబంధించినటువంటి గవర్నమెంట్లో మరి మంచి పదాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమానికి మాతో పాటు వచ్చినటువంటి మన మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ముత్త గంగారెడ్డి గారు అదేవిధంగా టీసీసీ డెలిగేట్ మరి పెద్దలు మన శేఖర్ గౌడ్ గారు అదేవిధంగా జిల్లా ఎస్టీసీ అధ్యక్షుడు యాదగిరి గారు మరి శంకర్ గారికి అదేవిధంగా మన భారతీయ సొసైటీ చైర్మన్ మోహన్ రెడ్డి గారికి మరి ఎంపీడీఓ గారు మరి ఎంపీ డిఓ గారు రాలేదు తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల లక్ష్మి గారు మోపాల సాయిరెడ్డి గారు మరి మిగతా కాంగ్రెస్ నాయకుల మన సుజన్ గారు ఈశ్వర్ నాయక్ గారు సాయిరెడ్డి గారు రాజేష్ గారు మన తమ్ముడు అందరూ కూడా మరి తర్వాత నాతో పాటేసినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు గ్రామ విడిసీ కమిటీ చైర్మన్ నాయకులకు మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ స్కూల్ యొక్క విద్యార్థులకు స్కూల్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయులకు మరి ఈ పోటీలలో పాల్గొనడానికి వచ్చినటువంటి నలభై మంది టీంలు అని చెప్తా ఉన్నారు నలభై మంది విద్యార్థి విద్యార్థినులకు పత్రికా విలేకరులకు అందరూ కూడా నమస్కారాలు చాలా సంతోషం మంచిప్ప గ్రామం మంచిప్ప అంటే ఇప్పుడే డెఫినేషన్ చెప్పారు మంచిప్ప అంటే మంచి గ్రామం అని అసలు ఈ మంచి గ్రామంలో నిజంగానే వాస్తవంగా కూడా పేరు తగ్గట్టు ఈ గ్రామం చాలా మంచిది పాపం అందరూ కూడా మరి ప్రేమ అభిమానము గౌరవంతో మరి అంటే చాలా ఒకళ్ళనొకరు గౌరవించుకుంటూ స్నేహపూర్వక వాతావరణం ఇక్కడ అంతా ఫ్రెండ్లీ వాతావరణం ఉండే గ్రామంలో చాలా మంచి గ్రామం ఇది వ్యవసాయ రంగంలో కానీ మరి అన్ని విధాలుగా కూడా సో ఈ గ్రామం యొక్క చెరువు ద్వారానే నిజామాబాద్ అందరూ కూడా నీళ్ళు తాగే వాళ్ళు ఒకప్పుడు మంచిగా నీళ్ళే నిజామాబాద్ సో వీళ్ళు అన్నం పెట్టడమే కాకుండా నీళ్ళు కూడా తాగిస్తున్నటువంటి గ్రామం మరి ఈ గ్రామంలో ఇలా రెండు జిల్లాలకు సంబంధించినటువంటి నలభై టీములు ఈ రెస్లింగ్ పోటీలలో పాల్గొని వాళ్ళ యొక్క టాలెంట్ని చూపించడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా శుభాభివనం అయితే ఈ స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఏదైతే ఉందో ఇది కంపల్సరీ ఒక మన స్కూల్ కార్యక్రమంలో కంపల్సరీ ఒక భాగమై ఉండాలి ఇవాళ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఆయనకు స్పోర్ట్స్ పట్ల మక్కువ ఎక్కువ చాలా ప్రేమ స్పోర్ట్స్ అంటే మరి ఒక పిల్లలు బాగా ఎదగాలి వాళ్ళ మెమోరీ పవర్ కూడా బాగా ఎదగాలి తర్వాత ఫిజికల్గా మెంటల్గా ఆరోగ్యంగా ఉండాలని అంటే స్పోర్ట్స్ అనేది కంపల్సరీ ఇప్పుడు ఒక డాక్టర్గా నేను చెప్పగలుగుతా మూడు ముఖ్యమైన ఫండమెంటల్స్ ఒక మంచి ఆరోగ్యంగా ఉండడానికి ఒకటి మంచి ఆహారం రెండవది ఎక్సర్సైజ్ అంటే ఎక్సర్సైజ్ ఏమంటారు వ్యాయామం మూడవది నిద్ర ఈ మూడు గుడ్ స్లీప్ గుడ్ ఎక్సర్సైజ్ గుడ్ ఫుడ్ ఈ మూడు ఫండమెంటల్స్ అనమాట ఈ మూడు బావుల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు ఇంకా కొత్తగా ఇప్పుడు ఈ మధ్యన రీసెర్చ్లో తెలియదు ఏంటంటే మనం ఎక్సర్సైజ్ చేసే జ్ఞాపక శక్తి కూడా మెంటల్ ఫిట్ అంటే మెంటల్ స్టేటస్ కానీ మన జ్ఞాపక శక్తి ఎక్కువ పెరుగుతుంది సో మానసికంగా మరి ఆరోగ్యకరంగా అంటే ఏమంటారు ఈ శారీరకంగా రెండు ఫిజికల్ అండ్ మెంటల్ రెండు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మనకు స్పోర్ట్స్ కంపల్సరీ అందుకని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఈ స్పోర్ట్స్ కంపల్సరీ రోజు ఒక పీరియడ్ అన్నా కానీ కంపల్సరీ స్పోర్ట్స్ ఉండాలి దాంతోపాటు మళ్ళీ ఇంకా అవసరం ఉంటే యోగా అదేవిధంగా మళ్ళీ మెడిటేషను మరి ఇప్పుడు అన్నట్టు ఇంకా మళ్ళీ ఈ టూరిజం కూడా ఈ అంటే డిఫరెంట్ ప్రదేశాలను ఫిజికల్గా విజిట్ చేయకుండా టెంపుల్సే కావచ్చు ఇకో టూరిజమే కావచ్చు ఇప్పుడు ఇంకేదైనా అంటే ప్రదేశాలను విజిట్ చేసి అక్కడ మానసిక ఉల్లాసం కాకుండా ప్రదేశాల గురించి తెలుసుకొని మనకు ఒక నాలెడ్జ్ సంపాదించుకోవడము మన భౌగోళికంగా కూడా ఎక్కడ ఏముందన్నది ఇవన్నీ కూడా తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం మరి ఈరోజు మీ అందరు కూడా ఈ కండక్ట్ చేసేటువంటి ఆర్గనైజర్స్ విఈడిసి వాళ్ళకు మన స్కూల్ అథారిటీస్కు అదేవిధంగా ఇక్కడ పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కొంతమంది గెలుస్తారు కొంతమంది ఓడిపోతారు ఓటమనేది అంటే ఫెయిల్యూర్ ఇస్ ద స్టెప్పింగ్ స్టోన్ ఫర్ ద సక్సెస్ కాబట్టి గెలిచిన వాళ్ళేమో ఇంకా మేము ఇంకా ముందుకు ఎట్లా వెళ్ళాలి ఒక పట్టుదల వస్తుంది మనం ఎక్కడెక్కడ సక్సెస్ అయినాము దాన్ని సీక్రెట్స్ ఏందన్నది అదే ఓడిపోయిన వాళ్ళు ఇంకా మనం ఏ విధంగా పోవాలా ఇంకెక్కడ మిస్టేక్ చేసాము మరి ఇక మన తప్పులు ఎట్లా కరెక్ట్ చేసుకోవడము అనేది వాళ్ళు ఇంకా మరి ఇంకా సీరియస్గా ఇంకా వర్కౌట్ ఎక్కువ చేసి మరి గెలడానికి ప్రయత్నం చేయాలి ఎవరు కూడా నిరాశ అవసరం లేదు గెలిపోవడం అనేది సహజం కాబట్టి నేను ఇప్పుడు ఇది ఈవెల ఆరంభమే కాబట్టి మరి మీ అందరి కూడా ఇక్కడ పార్టీ చేసే వాళ్ళని పార్టిసిపేషన్ చేసే వాళ్ళందరూ కూడా గెలిచిన వారికి కంగ్రాచులేషన్స్ ఓడిన వారికి కూడా కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్గా చెప్తా ఉన్నాను ఇంకా అయితే ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇవాళ మీకు అందరు కూడా తెలుసు గతంలో పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత గతంలో ఉన్న ప్రభుత్వాలు ఈ పాఠశాల విద్యను కానీ ఈ ఎడ్యుకేషన్ విలేజ్ ఎడ్యుకేషన్ కానీ నేను ఎవరు కూడా యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కానీ ఎక్కడో పట్టిస్తున్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అమ్మ ఆదర్శ పాఠశాలల మీద అన్ని పాఠశాలలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఎలక్ట్రిసిటీ కావచ్చు వాటర్ కావచ్చు మరి ఈ కిచెన్ షెడ్స్ కావచ్చు డైనింగ్ హాల్స్ కావచ్చు ఇంకా ప్లే గ్రౌండ్స్ కానీ ఇంకా ఏది ఉంటుంది మళ్ళీ చేయడం జరిగింది అదేవిధంగా ఎక్కడైనా రూమ్స్ తక్కుండా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా అడిషనల్ రూమ్స్ శాంక్షన్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా మరి రిపేర్ వద్ద ఆల్రెడీ ఉన్న బిల్డింగ్స్ కూడా మనకు వెంటిలేషన్ ప్రాబ్లం ఉన్నా కిటికీలు ప్రాబ్లం ఉన్నా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉన్నా కానీ లీకేజ్ ఉన్నా కానీ దాన్ని కూడా రిపేర్ చేసుకోవడం జరిగింది అమ్మ ఆదర్శ పాఠశాలలు ఇవాళ అదే కాకుండా టీచర్లు ముఖ్యంగా గత పది సంవత్సరాలు వాళ్ళని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు ఇవాళ వాళ్ళందరికీ కూడా ఇలా ప్రమోషన్స్ ఇచ్చి మరి ట్రాన్స్ఫర్స్ పెట్టి వాళ్ళకు వాళ్ళు అనుకున్న జాగులకు మరి అందరు వెబ్సైట్లో లిస్ట్ పెట్టి మరి ట్రాన్స్పరెంట్గా చేయడం జరిగింది మీకు అందరు కూడా తెలుసుకోవడం మొన్న మనకు డిఎస్సి ద్వారా పన్నెండు వేల మంది టీచర్లు కూడా రిక్వెడ్ చేసుకోవడం జరిగింది ఇంకా ఇంకా తక్కువ ఉన్నారు ఇప్పుడు నిన్న మళ్ళీ మూడు రోజుల కింద ఒక జియో కూడా వచ్చింది ఆ జియో ప్రకారం ఏంటంటే ఇంటర్ ఇంట్రా డిస్ట్రిక్ట్ విధింద జిల్లాలో ఎక్కడైనా వర్క్ అరేంజ్మెంట్స్ ఉంటే వర్క్ అడ్జస్ట్మెంట్స్ ఉంటే అవి చేసుకోవచ్చు కలెక్టర్ తోని మరి డిఈఓ గారు చేయొచ్చు అని చెప్పి ఒక జీవో ఇచ్చి వేసింది ఈ విధంగా అంటే ఎక్కడైతే పిల్లలు ఉండి టీచర్లు లేరో లేకుంటే టీచర్లు ఉండి పిల్లలు లేరో ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ కూడా ఇవాళ గవర్నమెంట్ దానికి వెసులుబాటు కల్పించింది అదేవిధంగా ఇంకా మరి టీచర్ ఇంకా సరిపోతలేరు అని చెప్పి ఇంకొక ఐదు వేల మంది టీచర్లను కూడా మనం మళ్ళీ ఎక్కువ డిఎస్సి ద్వారా మళ్ళీ ఎక్కువ చేయబోతా ఉన్నాం ముఖ్యంగా విద్యార్థులకు మనము మన తెలంగాణ ఉద్యమం నడిచిందే ఉద్యోగాల పేరు మీద మరి వాళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు ఉద్యోగాల కల్పన జరగలేదు కాబట్టి వాళ్ళ నిరుద్యోగం విపరీతంగా పెరిగింది కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులను నర్సెస్ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంటే కావచ్చు ఇవాళ మొన్న ముఖ్యమంత్రి గారు నిన్ననే ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇరిగేషన్ సంబంధించిన జైల్లో కూడా అపాయింట్మెంట్ జరిగింది ఇంకొక ముప్పై ఐదు వేల మందికి మనం రిక్రూట్మెంట్ ఉంటాం దారిలోని మళ్ళీ మన జాబ్ షెడ్యూల్ కూడా జాబ్ క్యాలెండర్ ఉంటారు దానికి జాబ్ క్యాలెండర్ కూడా మనము అనౌన్స్ చేసాం గతంలో ఏ చరిత్రలో కూడా మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అయింది మన తెలంగాణ వచ్చే పది సంవత్సరాలు అయింది ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఈ జాబ్ క్యాలెండర్ అనేది లేనే లేదు మరి మనము మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మనము సంవత్సరం పొడుగు ఏ కాలంలో ఏది ఎగ్జామ్ పెట్టాలా గ్రూప్ అని ఎప్పుడు పెట్టాలా మరి టీచర్ రిక్రూట్మెంట్ ఎప్పుడు చేయాలా కాన్స్టేబుల్ రిక్రూట్మెంట్ ఎప్పుడు చేయాలా మొత్తం కూడా మనము ఇయర్ లాంగ్ ఒక ఒక జాబ్ క్యాలెండర్ పెట్టుకొని మనం ముందుకు పోతా ఉన్నాం ఈ విధంగా అదే డ్రగ్స్ కంట్రోల్ కూడా గతంలో పది సంవత్సరాల్లో అన్ని స్కూళ్ళలో చాలా ఇబ్బందులు ఉండే పాపం పిల్లలందరూ కూడా మరి డ్రగ్స్ అంతా కూడా విచ్చలవిడిగా వాడి స్పెషల్గా ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో ఈ డ్రగ్స్ విచ్చలవిడిగా ఉంటే దానికోటి నాకోటి కంట్రోల్ బోర్డు పెట్టి దానికి స్పెషల్గా పండుపెట్టి స్టాఫ్రూమ్ పెట్టి మరి ఇవాళ ఇవాళ స్కూళ్ళలో కూడా అమ్మ భారదర్శ పాఠశాలలో దాంట్లో భాగంగానే మరి తల్లిదండ్రుల పిల్లలు కూడా దాంట్లో భాగస్వాములు చేసి ఈ డ్రగ్ కంట్రోల్ విధానము మరి అదేవిధంగా ఈవెంట్ మిడ్ డే మీల్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లో స్కూల్ యాజమాన్యం కూడా మరి అన్ని ఈ పిల్లల యొక్క తల్లిదండ్రులు ఈ మహిళా సశక్తి గ్రూప్లకు అపేపాలని మరి ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఈ తరుణంలో మరి ఇంకా రాబోయే కాలంలో ఇప్పుడు ఇక్కడ కాలేజ్ స్కూల్ స్ట్రెంత్ పెరిగిందని చెప్తా ఉన్నారు ఇక్కడ చాలా సంతోషం మేము మన కాన్ఫిడెన్స్లో దగ్గర దగ్గర యాభై స్కూల్లో వాళ్ళ స్ట్రెంత్ పెరిగింది అది నిజంగా కూడా అంటే గ్రామస్తుల యొక్క సహకారము ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ మన ప్రిన్సిపల్ గారి హిడ్ మాస్టర్ కానీ సహకారం వీళ్ళందరూ సహకారంతో చాలా గ్రామాలలో సిద్ధి పెరిగింది మనకు చాలా గ్రామాలలో ప్రైవేట్లో రెండు వేలు మూడు వేలు నెలకు పెట్టే బదులు ఇక్కడ ఒక వెయ్యి రూపాయలు పెడితే మనకు స్కూల్కు మన మనకు మన స్కూల్లో మనం మన పిల్లలు చదివిస్తున్న వాళ్ళంత అవసరం ఉంటే విద్యా వాళ్ళంటే పెట్టుకుందామని చెప్పి చాలా గ్రామాల్లో విద్యా కాలంటూ పెట్టుకొని ఎందుకంటే అంతా కూడా మరి ఇవాళ ఇంగ్లీష్ మీడియంలో స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ప్రభుత్వం ఇంకా కొత్తగా కూడా ఆలోచిస్తూ ఉంది విద్యా విధానం కూడా మార్పు తేవాలని ఇవాళ ఏంటంటే అంగన్వాడీస్లో కూడా అంగన్వాడీస్ను ప్రీ స్కూల్ మళ్ళా ఈ ప్రైమరీ స్కూల్స్ను కూడా అందరూ కూడా జోడించి ఒక విద్యార్థి ప్రైవేట్ స్కూల్ పోకుండా నర్సరీ ఎల్కేజీ యూకేజీ మరి ప్రీ స్కూల్ కూడా ప్లే స్కూల్ కూడా ఇవన్నీ కూడా అన్నిటి కూడా జోడించి ఐదో తరగతి వరకు అంగన్వాడి నుండి ఐదో తరగతి వరకు ఇంత మదర్ అండ్ చైల్డ్ హెల్త్ డిపార్ట్మెంట్ మళ్ళీ ప్రైమరీ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రెండు కంబైన్ చేసి ఐదో తరగతి వరకు విద్యార్థులందరూ కూడా ఒక దగ్గర పెట్టేసి మరి ఐదో తరగతి తర్వాత ఇంగ్లీష్ మీడియంలో ఆరు నుండి పన్నెండు వరకు ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ కట్టాలా ఆ మోడల్ స్కూల్లో అన్ని అందరినీ కూడా ఈ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఎస్టీ వెల్ఫేరు మైనారిటీ వెల్ఫేరు బీసీ వెల్ఫేర్ ఇవన్నీ కాకుండా అందరు పిల్లలు ఒకటే దగ్గర ఒక వేదికలో చదువుకోవాలని చెప్పి ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ పేరు మీద ఒక ఇరవై ఐదు ఎకరాలతో మండలంకు ఒకటికి అర్థమని చెప్పారు మనకు మనకు దిష్పాలిలో ఒక మండలంలో కాన్స్ ఒక స్కూల్ అయితే ఇప్పుడు శాంక్షన్ అయింది అంటే భవిష్యత్తులో రాబోయే కాలంలో ఈ కులాల వారిగా స్కూల్ ఉన్నాయి ఇక అందరూ కూడా పిల్లలు ఆరో తరగతి తర్వాత పన్నెండో తరగతి వరకు ఇంటర్మీడియట్ వరకు మొత్తం ఇంగ్లీష్ మీడియంలో మరి అవసరం ఉంటే సిబిఎస్ఈ సిలబస్లో వీలుకామ్ స్టాండర్డ్స్లో అందరూ కూడా ఒకే విధంగా ఒకే వేదిక మీద ఒకటే మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్ మంచి కిచెన్ షెడ్ మరి మంచి ఆహారం అంటే మిడ్ డే మీల్స్ అవన్నీ కూడా పెట్టుకొని అవసరం ఉంటే హాస్టల్ ఫెసిలిటీస్ కానీ లేదంటే ట్రాన్స్పోర్ట్ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేసి ఇదే విధాన్ని సమూల్పు మార్పులు చేయాలనే ఆలోచనలు ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ విధంగా మరి మనకు పాఠశాలలకు భవిష్యత్తులో మంచి రోజులు వచ్చినాయి ఇంకా ప్రభుత్వ పాఠశాలకు నేను వెళ్ళను అనకుండా ప్రభుత్వ పాఠశాలలని మేము చదివిస్తాము అని చెప్పి తల్లిదండ్రులను మరి మోటివేషన్ విధంగా ఇంకా మనం గ్రామ పెద్దలు కానీ ఇంకా టీచింగ్ స్టాఫ్ టీచర్స్ అందరూ కూడా ప్రయత్నం చేయాలి ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు అది ఎగ్జామ్ రాసి కాంపిటీషన్ ఎగ్జామ్ రాసి మరి పరీక్షల్లో పాస్ అయ్యి మంచిగా అంటే బీఈడి ఏసీ టెట్ పాస్ అయ్యి ఇవన్నీ కూడా కాంపిటీషన్ పాస్ అయిన తర్వాత ఇక్కడికి వస్తారు కాబట్టి విద్యా విధానము స్టాండర్డ్స్ ఆఫ్ టీచింగ్ కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే బాగుంటుంది మేమందరం కూడా నేను కానీ ఇవాళ రేవంత్ రెడ్డి కానీ ఇంకా చాలామంది ఇప్పుడు కేసీఆర్ అనుకోండి మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు అనుకోండి ఎవరైనా వీళ్ళందరూ కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న వాళ్ళే మేము కూడా తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళని ఎస్ఎస్సి వరకు కాబట్టి ప్రభుత్వ స్కూళ్లను తక్కువ అంచనా వేయడానికి లేదు ఇవాళ విలేజ్లలోనే టాలెంట్ ఉంది మీరు అందరూ కూడా గమనించండి ఇవాళ అత్యధిక ఇంటలెక్చువల్స్ అందరూ కూడా స్టూడెంట్స్ వచ్చే అందరూ కూడా మరి విలేజ్ నుండే మనం చూశాం మెజారిటీ అందరూ కూడా విలేజ్ నుండే దిక్కరీ లాంటి వాళ్ళు అందరూ కూడా గ్రామ స్థాయి నుండి వచ్చిన వాళ్ళే ఇవాళ వాళ్ళందరూ కూడా ఒలింపిక్ దాంట్లో ఒక గోల్డ్ మెడల్ రాపకపోయినప్పటికీ మరి వాళ్ళందరికీ కూడా మరి ఎవరైతే ఇంటర్నేషనల్ స్థాయిలో పోయినరో ఎవరైతే కాంపిటీషన్లో ఒక స్థాయికి ఎదిగినారో మరి బ్రాంజ్ మెడల్ వచ్చినా సిల్వర్ మెడల్ వచ్చినా వాళ్ళందరినీ కూడా మనము ప్రభుత్వం తరఫున పారితోషికం ఇచ్చి వాళ్ళకి అవసరం ఉంటే గోబల్ జాబ్ ఇచ్చి మరి వాళ్ళకి అవసరం ఉంటే హౌస్ రైట్ కూడా ఇచ్చి ఇలా గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తూ ఉంది ఫస్ట్ టైం హిస్టరీలో ఇవాళ మనకు నాకు తెలిసి ఒకటి హర్యానా లేదా ఒకటి ఉంది కానీ భారతదేశంలోనే ఇలా స్పెషల్గా యంగ్ స్పోర్ట్స్ యూనివర్సిటీని స్థాపించినటువంటి ఏదైనా రాష్ట్రం ఉందండి అది మన తెలంగాణ రాష్ట్రమే ఇవాళ ఒక సపరేట్ యూనివర్సిటీ పెట్టుకున్న మనం స్పోర్ట్స్ కూడా ఎందుకంటే ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఏంటంటే మళ్ళీ ఒక ఐదేళ్ళు కానీ పదేళ్ళల్లో ఖచ్చితంగా భారతదేశం నూట యాభై కోట్లు ఉన్నటువంటి జనాభాలో ఉండగా మనకంటే చిన్న దేశాలు ఇప్పుడు కొరియా కానీ మరి అదేవిధంగా జపాన్ కానీ చిన్న చిన్న దేశాలు ఇవాళ ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తెచ్చుకొని మనకు ముందు పెద్దగా నిలబడతా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఢీకొట్టే విధంగా మన భారతదేశం నుండి కూడా అత్యధికంగా లో గోల్డ్ మెడల్ వచ్చేటట్టు మన తెలంగాణ మరియు యువకులను స్పెషల్గా స్పోర్ట్స్ డిపార్ట్మెంట్లో మనం ఎంకరేజ్ చేయాలని చెప్పి ఒకటి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ఇంత లేటెస్ట్ టెక్నాలజీ హై ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇంటర్నేషనల్ తోని మనం ఒకటి స్పోర్ట్స్ యూనివర్సిటీ స్టార్ట్ చేసుకోవడం జరుగుతా ఉంది కబడ్డీ ఇక్కడ పార్టిసిపేట్ చేసే రెస్లర్స్ స్పెషల్గా కబడ్డీ గురించి తర్వాత ఈ ఈ ఏమంటారు మళ్ళీ రెస్లింగ్ అంటే తెలుగులో ఏమంటారు ఆ స్కృష్ణ పోటీలు ఇవి మన అంటే ఇండియనైజ్డ్ స్పోర్ట్స్ అనమాట ఇది మన భారతదేశంలో స్పోర్ట్స్ అంటేనే రెండు రెండు మాకు హాకీ ఉండగాని అంటే మెయిన్లీ కుస్తీ పోటీలు గ్రామీణ స్థాయిలో ఇప్పుడే కాదు మన ఉగాది పండుగ కానీ మరి ఏది ఈ హోలీ పండుగ కానీ కుస్తీ పోటీలు ఎంకరేజ్ చేసేవాళ్ళు కుస్తీ పోటీలు కబడ్డీ ఇవి రెండు మన జాతీయ సంబంధించిన మన అంటే భారతదేశం సంబంధించినటువంటి స్పోర్ట్స్ వీటికి ఎంకరేజ్ చేయడం అనేది మన ధర్మం కాబట్టి ఇది నిజంగానే చాలా అంటే కంగ్రాచులేషన్స్ వీళ్ళందరూ ఆర్గనైజ్ ఎవరైతే ఇనిషియేటివ్ తీసుకొని మరి ఇంత బాధ్యతగా మరి ఒక నలభై టీములు రెండు జిల్లాలకు సంబంధించిన ఇక్కడ ఈ మారుమూల ప్రాంతంలో ఆర్గనైజ్ చేయడం అనేది చాలా అభినందనీయం మీకు అందరూ కూడా మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాం మేము హైలైట్స్ గర్ల్స్ సపరేటు బాయ్స్ సపరేటు అది కాకుండా ఇంకొక కిచెన్ షెడ్ కూడా శాంక్షన్ అయింది ఇవాళ మనం ఫౌండేషన్ కూడా వేసుకుంటా ఉన్నాం దానికి ఇరవై లక్షల రూపాయలు మన స్కూల్ అభివృద్ధికి వచ్చినాయి అది అది కూడా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ గ్రామ ఈ గ్రామ పెద్దలకు అదేవిధంగా స్కూలు నడిపిస్తున్నటువంటి మన హెడ్ మాస్టర్ గారికి మరి స్టాఫ్ ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మరి మన స్కూల్ ఇంకా అభివృద్ధి పత్రంగా నడుస్తూ ఉంది ఇప్పుడు కూడా నూట యాభై మంది అయినట్టు ఉన్నారు వన్ ట్వంటీ ఉండి మరి చాలా సంతోషం ఇంకా రాబోయే కాలంలో కూడా మంచి స్కూల్ను అన్ని విధాలుగా ఆదర్శంగా తిట్టేటట్టు మరి అన్ని విధాలుగా కావాల్సిన ఇంకా వసతు అవసరం ఇంకా ఫండ్స్ కూడా ఇచ్చి మీకు ఈ ఈ స్కూల్లో ఆదర్శవంతంగా తీర్చిదిద్దామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మేము మరొకసారి చేసుకుంటాం ఇంకా ఏదన్నా ఈ స్కూల్ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాము ఒక బిడ్డల వారి ఒక్కోసారి కాకుండా రెండోసారి కొద్దిగా టైం తీసుకొని ఖచ్చితంగా చేస్తాం ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు ఫంక్షన్ ఇక్కడ ఇలా ఫౌండేషన్ ఇస్తూ ఉన్నాం తప్పకుండా మీ పాత్రూమ్లు మరి భోజనం చేయడానికి డైనింగ్ కిచెన్ అన్ని కూడా చేపిస్తాం